Hello friends, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఈ Vlog ఏంటంటే ఈ రోజు అయితే Ugaadhi పండుగ. అందరికీ క్రోధినామ సంవత్సర Ugaadhi శుభాకాంక్షలు. మనం మార్నింగ్ లేచిన వెంటనే చెట్ల వైపు చూసామంటే మనకైతే గుడ్ మార్నింగ్ చెప్పినట్లే ఉంటుంది. ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా మల్లెపూలు అయితే అసలు చెప్పనవసరమే లేదు. ఇప్పుడు సమ్మర్ టైంలో అయితే ఇంకా మల్లెపూలు వస్తుంటాయి కదా, ఇంటి దగ్గర అయితే ఎంత మంచి వాసన వస్తుంటాయో. మనం ఇంటి దగ్గర నాటుకున్న మొక్కల్లో అయితే ఇలా ఫ్లవర్స్ వచ్చాయంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా, అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి. నాకు ఎప్పుడైనా మనసు బాగుండకపోతే ఇలా మొక్కల దగ్గరకు వచ్చి చూస్తూ అలా కూర్చుంటాను. మనసుకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ కనిపించే ఫ్లవర్ అయితే స్ట్రాబెర్రీ ఫ్లవర్. ఇంకా ఈ రోజు మార్నింగ్ అయితే మా రామ్ అయితే స్నానం చేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా ఇక్కడైతే మామిడాకులు కుడుతున్నారు. ఈ Ugaadhi పండుగకి మామిడాకులే కాకుండా వేపాకులు, వేప పువ్వులు కూడా తోరణాలుగా అయితే వేస్తారు. ఇంకా మా సైడ్ అయితే Ugaadhi పండుగ రోజు పెద్దలకైతే బట్టలు పెడతారు. ఇంకా ఈ రోజు Ugaadhi పండుగ రోజు అయితే 8లోగా పూజ మొత్తం చేసేసేయాలి. ఇంకా ఇప్పుడు టైం అయితే 6:30 అలా అవుతుంది. ఇంకా మేమైతే పూజకంతా రెడీ చేసుకున్నాము. ఇంకా పూజ అయితే చేయాలా. ఇక్కడ ఇంకా తొందర తొందరగా ఇంకా పూజ అయితే చేయాలి. 8 లోపల అయితే మళ్ళీ యమగంటమో లేకుంటే రావుకాలం ఏదో ఉందని చెప్పారు. ఇంకా ఆ లోపు అయితే పూజ చేయాలి. అంతేకాకుండా ఇంకా పెద్దలకైతే బట్టలు పెట్టాలి. ఇంకా అందుకని తొందర తొందరగా అయితే చేస్తా ఉన్నాము. ఇంకా నేనైతే ఇంకా ఇద్దరు పూజ చేయాలి కాబట్టి ఇంకా మొబైల్ అయితే ఒక దగ్గర సెట్ చేసి పెట్టేసి వెళ్ళాను. కానీ ఆన్ చేయడం అయితే మర్చిపోయాను. మొత్తం అంతా పూజ అంతా అయిపోయినాక లాస్ట్ లో చూసేసరికి అసలు రికార్డే కాలేదు, ఆనే చేసిండలేదు. మొత్తం మేము పూజ చేసిండే వీడియో అంతా ఏం లేదు. ఇంకా నేనైతే Ugaadhi పచ్చడి చేసిందంతా రికార్డ్ అయింది అనుకున్నాను, కానీ అసలు ఆన్ కాలేదు. ఇంకా ఈ రోజు మా ఇంట్లో అయితే 8 లోపు అయితే ఇంకా పూజ అంతా అయిపోయింది. పెద్దలకు బట్టలు పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే Ugaadhi పండుగ స్పెషల్ అయితే మా ఇంట్లో ఇవి లెమన్ రైస్, కర్డ్ రైస్, చపాతీ చేశాను. ఇంకా రైస్, పప్పు అలా చేశాను. ఇంకా పండుగ అంటే అందరికీ తెలిసింది కదా, మార్నింగ్ అయితే చాలా బిజీ బిజీగా ఉంటాము. ఇంకా సరే అని చెప్పి మేమైతే తినేసి ఇంకా బయట అయితే వెళ్ళాలా, మాకు కొంచెం బయట అయితే వర్క్ ఉంది, అందుకైతే వెళ్తున్నాం మేమైతే. ఇంకా నేనైతే తినేసి ఇంకా ఎప్పుడైతే బయలుదేరుతున్నాను. మా రామ్ అప్పుడే కిందకి వెళ్ళారు. ఇంకా నేను కిందకి వచ్చేసరికి ఇంకా మా రామ అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. టైం అయితే 10:30 అలా అవుతుంది. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు 10 పైన అయితే బయట వెళ్ళలేము, ఎండలు ఎంత ఎక్కువ ఉన్నాయో. బెంగళూరులో అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉంది. 10:30కే ఇంత ఎండలు ఉన్నాయంటే ఇంకా ఆఫ్టర్నూన్ 12 కానీ 1 కానీ అయిందనుకో అసలు బయట పోలేము. అది ఇప్పుడు ఏప్రిల్ నెల మాత్రమే, మే నెల కూడా కాదు. మే నెలలో కంటే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది ఈసారి అయితే ఎండలు అయితే. ఇప్పుడైతే బెంగళూరులో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మనం బయట వెళ్ళామంటే కంపల్సరిగా వాటర్ అయితే తీసుకొని పోవాలా, అలా ఉంది. బండ్లో వెళ్ళినా సరే అసలు ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మేము వెళ్తున్న ఏరియా వచ్చి బ్రూక్ ఫీల్డ్ ఏరియా. ఇక్కడ అయితే జనవరి ఫిబ్రవరి నెలలో అయితే ఈ పక్క చెట్లు కనిపిస్తున్నాయి కదా రోడ్డుకి ఇరువైపులా, ఆ చెట్లకైతే ఫ్లవర్స్ వస్తాయి పింక్ కలర్ లో, చెర్రీ ఫ్లవర్స్ ఎంత బాగుంటాయి చూడడానికి అయితే. నేనైతే ఫిబ్రవరి నెలలో అయితే ఇవైతే షూట్ చేశాను. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు అక్కడ చూసారు కదా మీరు ఫ్లవర్స్ లేకున్నా అదే రూట్ ఇది, ఎంత బాగున్నాయి చూడండి.
ఇలా బయట వచ్చినప్పుడు నడిచి వెళ్ళేటప్పుడు అయితే ఎండ ఎక్కువ అనిపిస్తుంది, కానీ బండిలో వెళ్తా అంటే గాలి వస్తుంది అనుకున్నాను. కానీ ఎంత ఎండ అయితే హెల్మెట్ లో నుండి అయితే చెమటలు కారిపోతున్నాయి, అంత ఎండ వేస్తా ఉంది. ఇప్పుడున్న ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఈ ఎండలకైతే కంపల్సరిగా వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలా. అంతేకాకుండా ఎక్కువ కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ అలా తీసుకుంటే చాలా బెటర్ అనుకుంటా. ఇంకొకటి చెప్పాలంటే బయట వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకొని పోవడం అయితే చాలా బెటర్ అనుకుంటాను. వర్షాకాలంలో అయితే వర్షాలు వస్తాయని చెప్పి గొడుగు మెయింటైన్ చేస్తాం కదా, ఇప్పుడైతే ఈ ప్రజెంట్ ఎండలకు కూడా అలాగే గొడుగు మెయింటైన్ చేయాలి. ఇంకా మేమైతే ఇక్కడ వర్క్ ఉందని చెప్పాం కదా, ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకొకటి చెప్పాలంటే చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎక్కువ ఈ ఎండకైతే రాకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఈ ఎండలకైతే ఇలా బయట వచ్చాం కదా, నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఏం వర్క్ ఉన్నా కూడా 10 లోపే చేసుకోవాలి, లేకుంటే ఈవినింగ్ టైంలో చేసుకోవాలి. ఇలా ఆఫ్టర్నూన్ టైంలో కానీ 10 పైన అసలు బయట రాకూడదు అనిపిస్తుంది, అంత ఎండ అనిపిస్తుంది. అంతేకాకుండా ఏ ఎండలో వచ్చామంటే సన్ స్ట్రోక్ ఖచ్చితంగా వస్తుంది, వడదెబ్బ వస్తుంది. ఇంకా మేమైతే ఇంటికైతే రిటర్న్ బయలుదేరుతున్నాము. ఈ సంవత్సరంలో అయితే బెంగళూరులో అయితే వర్షాలు కూడా చాలా తక్కువ. ఈ సంవత్సరము బెంగళూరులో ఈ ఎండలు చూస్తుంటే అసలు వర్షాలు వస్తాయా అనే డౌట్ వస్తా ఉంది. ఆకాశం వైపు చూసామంటే క్లౌడ్స్ కూడా ఎక్కడ కనిపించట్లేదు, మేఘాలు ఎక్కడికైనా వలస వెళ్ళిపోయాయా అనే డౌట్ అయితే వస్తుంది. ఇంకా మేము ఇంటికి వెళ్లే దారిలో అయితే వుడ్ ప్రెస్ ఆయిల్ అయితే కనిపించింది, చెక్కగానుగ నూనె. ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో అయితే మనం తినే ఫుడ్ అంతా మొత్తం కల్తీనే, పిల్లలు తాగే పాల పౌడర్ నుండి అంతా మొత్తం కల్తీనే. ఇంకా ఇక్కడికైతే మేమైతే వచ్చేసాము. వుడ్ ప్రెస్ ఆయిల్ అయితే చాలా మంచిది, చెక్కగానుగ నూనె. ఇంకా రేట్ చెప్పాలంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. 1 లీటర్ వచ్చి 275 రూపీస్ అంట. అంటే 3 kg వేరుశనగలు తీసుకుంటే 1 లీటర్ ఆయిల్ అయితే వస్తుందంట. ఇంకా అంతేకాకుండా ఈ మిషన్ కి అయితే ఒకసారికి అయితే 15 kgs అయితే వేస్తారంట శనగింజలు. 15 kgs వచ్చి ఒక 6 లీటర్ అలా వస్తుందంట ఆయిల్ అయితే. ముందు పెద్దవాళ్ళు అయితే చెక్కగానగ నూనె ఎక్కువ యూజ్ చేసేవారు. అప్పట్లో ఎద్దుల ద్వారా అయితే ఈ మిషన్ రన్ చేసేవారు. ఇప్పుడు ఈ మిషన్స్ అయితే కరెంట్ తో అయితే రన్ చేస్తారు. వీటిలో రెండు రకాలు ఉంటాయి, చెక్క గానుగ మిషన్లు ఉంటాయి, ఐరన్ గానుగ మిషన్లు ఉంటాయి. ఈ చెక్క గానుగ మిషన్ లో అయితే హీట్ అనేది జనరేట్ అవ్వదు. ఇప్పుడు నార్మల్ గా హీట్ చేసిన ఆయిల్ అయితే యూజ్ చేయకూడదు అని అంటుంటారు, ఎందుకంటే దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని హీట్ అయిపోతాయి. చెక్క గానుగ మిషన్ లో అయితే హీట్ జనరేట్ అవ్వదంట. సో మనం చెక్క గానుగ ఆయిల్స్ యూజ్ చేసినప్పుడు న్యూట్రిషన్ వాల్యూస్ అలాగే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మా రామ్ అయితే గ్రౌండ్ నట్ సీడ్స్ అయితే చూపించారు కదా, మా గింజలు కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి. ఆయిల్ చూడండి ఎంత బాగా వస్తా ఉందో. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఇదైతే. ఆయిల్ కూడా చాలా తిక్కుగా ఉంది, మంచి వాసన వస్తుంది, ఎంత బాగుందో. అక్కడ మిషన్ దగ్గర నిలబడుకొని ఉంటే మనం మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు మనం తినే ఆహారం మొత్తం ఈ ఆయిల్ తోనే ముడిపడి ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కానీ, ఆఫ్టర్నూన్ లంచ్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, నైట్ డిన్నర్ వరకు ఈ ఆయిల్ తో చేసినవే తింటుంటాం కదా. కానీ అదే ఆయిల్ మన బాడీని కూడా డ్యామేజ్ చేస్తుంది. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఆయిల్ లేని ఫుడ్ అయితే అస్సలు తినము. అందుకే మనం ఏం చేయాలంటే మనం ప్యాకెట్ ఆయిల్ తీసుకునే బదులు ఇలా గానుగ ద్వారా ఆడిస్తారు చూడు, ఆయిల్ తీసుకున్నామంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. రేట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ పర్వాలేదు తీసుకోవచ్చు. ఎందుకంటే కెమికల్స్ తో తయారు చేసిన ఆయిల్స్ వాడి షుగరు, కొలెస్ట్రాల్, హార్ట్ అటాక్లు తెచ్చుకొని హాస్పిటల్కి డబ్బులు పెట్టే బదులు ముందు జాగ్రత్తగా అయితే హెల్త్ పరంగా జాగ్రత్త తీసుకుంటే బెటర్ అని నా అభిప్రాయము. ఇంకా ఇక్కడైతే చూసామంటే చాలా రకాల ఆయిల్స్ అయితే ఉన్నాయి. గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంది, కోకోనట్ ఆయిల్ ఉంది, సెస్మే ఆయిల్ ఉంది. ఇంకా అంతేకాకుండా ప్యూర్ గీ కూడా దొరుకుతుంది ఇక్కడైతే. ఇంకా మేమైతే గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకోవాలని అయితే వచ్చాము. ఇంకా అదే చూస్తా ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ఆయిల్ తీసుకోవడమే కాకుండా విత్తనాలు తీసుకొని వచ్చి కూడా గానుగ పట్టించుకోవచ్చు అంట. ఇక్కడ మా రామ్ అయితే ఒక బాటిల్ చూపిస్తున్నారు కదా, అందులో ఏవేవో వేర్లు వేశారు, డ్రై ఫ్లవర్స్ అంతా వేశారు, ఏదో గింజలంతా వేశారు. ఆ బాటిల్ అయితే కొబ్బరి నూనె కానీ లేకుంటే నువ్వుల నూనె కానీ వేసి ఒక 3 డేస్ లేకుంటే 4 డేస్ వరకు అలా ఉంచేసి నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే మన హెయిర్ కి అయితే పట్టించుకోవచ్చు అంట. హెయిర్ గ్రోత్ బాగుంటుంది అని చెప్పారు. ఇంకా మేము అదైతే ఒకటి తీసుకున్నాము. ఇంకా కోకోనట్ ఆయిల్ అయితే ఒకటి తీసుకున్నాము. ఈ వీడియో చూసి మీకు ఎవరికైనా బెంగళూరులో ఉండే వాళ్ళైతే వెళ్ళాలంటే అడ్రస్ మొత్తం ఈ వీడియోలో చూసారంటే మీకు అర్థమవుతుంది. ప్రైజెస్ కానీ లేకుంటే అడ్రస్ కానీ మొత్తం అంతా వీడియోలోనే ఉంది, చూడండి. ఇక్కడ ఈ ఫామ్ లో చూడండి మొత్తం అడ్రస్ ఉంది. Andal wood fresh oil, groundnut oil ఉంది, కోకోనట్ ఆయిల్ ఉంది, సెస్మే ఆయిల్ ఉంది, అంతేకాకుండా మస్టర్డ్ ఆయిల్ ఉంది. అంతేకాకుండా ఇక్కడ కనిపించే నెంబర్లకు అయితే మీరు కాల్ చేశారంటే మీకు ఏం కావాలంటే అవి డోర్ డెలివరీ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళకి వెబ్సైట్ పేజ్ కూడా ఉంది, అందులో కూడా మీకు కావాల్సినవి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రైజెస్ అంతా కూడా ఉన్నాయి చూడండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వెళ్ళి తీసుకొచ్చుకోండి. అది కాకుండా ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే వాళ్ళు బ్యాగ్ ఇచ్చారు కదా, సంచి బ్యాగ్ అయితే ఎంత బాగుందో చూడడానికి అయితే భలే ఉంది. నేను ఇక్కడైతే అంకుల్ అయితే అదే అడుగుతున్నాను, ఇదే బ్యాగ్లు అందరికీ ఇస్తారా అంటే అలాగే ఇస్తారంట. ఎంత బాగున్నాయి బ్యాగులు అయితే భలే ఉన్నాయి. మేము అక్కడైతే ఆ షాప్ లో ఉన్నసేపు అయితే ఎండ గురించి అయితే అసలు మర్చిపోయాము. ఇప్పుడైతే ఇలా బయట వస్తున్నానా, ఎండ తగిలేసరికి మళ్ళీ ఎండలో వెళ్ళాలా అనిపించేసింది నాకైతే. ఇంకా ఇప్పుడు టైం అయితే 12 అలా అవుతా ఉంది. ఇంకా మా ఇంటికి పోవడానికి కొంచెం దగ్గరే కానీ ఎండకు పోవాలంటేనే అసలు చాలా భయం వేస్తుంది. అంతేకాకుండా బండ్లో వెళ్ళేటప్పుడు గాలి వస్తుంది కదా, ఎంత వేడిగా వస్తుంది అసలు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంకొంచెం ముందుకు ఇలాగే వెళ్ళామంటే మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే Maaremma Temple అయితే ఉంది, కొత్తగా కట్టారు. ఇంకా ఈ రోజు అయితే Ugaadhi పండుగ కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇంకా ఈవినింగ్ అయితే వద్దాం అనుకుంటున్నాము. 7కి అలా వస్తాము. ఇంకా మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం ఇక్కడికి. ఇప్పుడైతే ప్రెసెంట్ బెంగళూరులో ఎక్కడ చూసినా వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువ ఉంది కదా, అందుకోసం అయితే ఎక్కడ చూసినా కూడా బోర్లు అయితే వేస్తున్నారు. ఏ స్ట్రీట్ లో చూసినా ఎక్కడ రోడ్ లో చూసినా కూడా బోర్లు వేస్తూనే ఉన్నారు. మా చుట్టుపక్కల అయితే కన్నా ఈ మధ్యలో అదే సౌండ్స్ అసలు వినలేకపోతున్నాము, ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయి. అంతేకాకుండా ఒక్కొక్కరు 2 బోర్లు కూడా వేపిస్తున్నారు, కానీ పాపం వాటర్ పడట్లేదంట. దాన్ని బట్టి అర్థమవుతుంది భూగర్భ జలాలు ఎంత అడుగంటుకు పోయాయో.
అమ్మయ్య, ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఫస్ట్ డోర్ ఓపెన్ చేస్తానే ఫస్ట్ పోయి వాటర్ తాగాల. నాకైతే చాలా దాహం వేస్తుంది. ఈ ఎండలో మాత్రం అస్సలు బయట పోకూడదు అనిపిస్తుంది నాకైతే. అమ్మయ్య, ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చేసాము. ఇప్పుడు కూల్గా కొంచెం వాటర్ కానీ తాగేసి కొంచెం ప్రాణం అయితే లేచి వచ్చినట్టు అవుతుంది. చాలా భయంకరంగా ఉన్నాయి ఎండలు అయితే బయట. బయట వచ్చి ఎండ చూస్తుంటే నాకైతే ఏమనిపిస్తుంది అంటే సూర్యుడు చదివిన డిగ్రీలన్నీ మనకు చూపిస్తా అన్నట్టు ఉంది. 90 degrees, 180 degrees, 360 degrees అంతా మొత్తం మనకి ఇప్పుడు చూపిస్తున్నారు.
I got nightmares in my head, I
ఇంకా మేమైతే ఈ బాటిల్ తీసుకుని వచ్చాం కదా. ఇప్పుడైతే కోకోనట్ ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో వచ్చి ఏమేమో డ్రై లీవ్స్ కానీ డ్రై ఫ్లవర్స్ కానీ, అంతేకాకుండా ఏదో చెక్కలు ఉన్నాయి, ఏదో సీడ్స్ అంతా ఉన్నాయి. ఇంకా వీటిలో అయితే ఇంకా ఆయిల్ అయితే ఇప్పుడు యాడ్ చేయాలి. ఇంకా ఈ బాటిల్ అయితే కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ కోకోనట్ ఆయిల్ మొత్తం బాటిల్ సరిపోతుందేమో అనుకుంటున్నాను. ఒకేసారి కోకోనట్ ఆయిల్ అంతా వేస్తుంటే ఫుల్ అయిపోతుంది. స్లోగా అయితే బాటిల్ ఫుల్ అవుతుంది. నిదానం నిదానంగా వేయాలి, ఒకేసారి వేస్తే బాటిల్ ఫుల్ అవుతుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత 3 డేస్ లేకుంటే ఒక 5 డేస్ వరకు ఉంచి నెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చు అంట. నేనైతే ఇంకా 5 డేస్ తర్వాత ఆయిల్ అయితే ఒక షార్ట్ వీడియో లాగా అయితే చేస్తాను. నేను ఇక్కడ ఇంట్లో అయితే ఉన్నానా, వీడైతే పిలుస్తా ఉన్నాడు. పక్క బిల్డింగ్ లో వీళ్ళు వాచ్మెన్ వాళ్ళు, నేపాలీ వాళ్ళు. ఆ పిల్లోడు మా దగ్గరికి రావాలంటే చాలా ఇష్టపడతాడు. గట్టిగా పిలుస్తున్నాడు. ఏమనిపోతే ఈ సైడ్ రావాలంట. బట్టలంతా నానుకునేసినాడు. అందుకు వాళ్ళ అమ్మ అనుకుని బట్టలంతా నానిపోయాయని చెప్తా ఉంది. ఇంకా మేము కూడా ఎండలకు పోయి ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇంకా ఇప్పుడు తీసుకున్నాం అనుకో వాడు పరిగెత్తా ఉంటాడు. అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు వద్దులే ఈవినింగ్ తీసుకుందాము అని చెప్పి ఇంక గమనం అనిపోయాను నేనైతే. వాళ్ళ మమ్మీ ఆ బాబుని అయితే తీసుకొని వెళ్ళిపోయిందా, పాపం ఏడ్ చేస్తున్నాడు ఆ బాబు అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఈవినింగ్ టైంలో షూట్ చేసింది. ఇంకా మేమైతే గుడికి వెళ్ళాలనుకున్నాం కదా, Maaremma Temple దగ్గర అయితే చాలా బాగా పూజ చేస్తున్నారు, అక్కడికైతే వెళ్ళాలనుకున్నాము. మొత్తం స్ట్రీట్ మొత్తం ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి.
ఇంకా మేమైతే Maaremma Temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ముందు ఒక పాత గుడి అయితే ఉన్నింది. ఆ గుడిని అంతా కూల్చేసి ఇప్పుడైతే కొత్తగా అయితే టెంపుల్ కట్టారు. ఈ టెంపుల్ అయితే ఒక 4-5 డేస్ అప్పుడైతే ఓపెన్ అయింది. ఇప్పుడైతే Ugaadhi కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా బాగుంది. ఇక్కడ స్టార్టింగ్ లో గుడి ముందర అయితే తోరణాలాగా ఫ్లవర్స్ అయితే ఎంత బాగా డెకరేట్ చేశారు. శ్రీ మారెమ్మ అనే వచ్చే విధంగా అయితే ఫ్లవర్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. భలే ఉంది. ముందు అయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అని చెప్పాను కదా, చాలా చిన్నదిగా ఉన్నింది. ఇప్పుడు ఆ టెంపుల్ అయితే కూల్చేసి ఇలా కట్టారు, చాలా బాగా కట్టారు. టెంపుల్ బయటే కాకుండా టెంపుల్ లోపల కూడా ఫ్లవర్స్ తో అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. చూడ్డానికి అయితే ఎంత బాగుందో. ఇంకా మేమైతే వెళ్తూనే ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి నెక్స్ట్ వచ్చి హారతి తీసుకుందామని అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు కదా, నేనైతే వీడియో షూట్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా ఇక్కడైతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేదైతే మా రామ్ అయితే వీడియో తీయమని చెప్పాను. ఇంకా నేనైతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పోతుంటే మా రామ్ అయితే వీడియో షూట్ చేస్తా వచ్చారు. ఇంకా మేమంతా ప్రదక్షిణలు అంతా అయిపోయినాక ఇంకా వీడియో చూద్దామని చూస్తే అసలు వీడియోనే ఆన్ చేయలేదంట, మర్చిపోయారంట. ఈ రోజు మార్నింగ్ నుండి ఎందుకో అలానే జరుగుతుంది. వీడియో ఆన్ చేద్దాం అనుకుంటాము, అంత సెట్ చేస్తాము, ఆన్ చేయడం అయితే మర్చిపోతున్నాము. ఇంకా నేనైతే వీడియో కోసం మళ్ళీ ప్రదక్షిణలు చేశాను. అలా అయితే మేము 9 సార్లు అయితే ప్రదక్షిణలు చేసాము. మామూలుగా అయితే 3 సార్లు వెళ్తాం కదా, వీడియో కోసం తిరిగి తిరిగి 9 సార్లు అయిపోయింది. కొన్నిసార్లు అయితే అలా జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో చూస్తే మీకందరికి కూడా మాతో పాటు శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర Ugaadhi శుభాకాంక్షలు. ఇంకా మేమైతే దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే ఫోటోలు అయితే కొన్ని తీసుకున్నాము. లోపలైతే చాలా బాగా డెకరేట్ చేశారు కదా ఫ్లవర్స్ తో అంతా, అందుకైతే ఫోటోలు అయితే తీసుకుంటున్నాము. ఇంకా మేమైతే లోపల టెంపుల్లోకి వెళ్ళాక హారతి తీసుకున్నాం కదా, కుంకుమ పెట్టుకోవాలంటే అక్కడైతే ఎక్కడ కనిపించలేదు. ఇంకా ఇక్కడ బయట వచ్చేసరికి ఇక్కడైతే సెట్ చేసి పెట్టారు కుంకుమ అంతా.
ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం చేసుకుని అయితే ఇంకా బయట వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్లే ముందు అయితే ఒకసారి ఇంకా టెంపుల్ని ఇంకొకసారి అయితే చూపిస్తాను, ఎంత బాగుందో చూడండి. బయట చూడండి, ఈ ఫ్లవర్స్ తో అయితే శ్రీ మారమ్మ అని, అంతేకాకుండా శివలింగం లాగా అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా ఇక్కడ బయట చూసామంటే అక్కడక్కడ చిన్న చిన్న అంగళ్ళు అయితే ఉన్నాయి, చిన్న చిన్న టాయ్స్ అలాంటివి అయితే పెట్టుకొని ఉన్నారు. ఇంకా మా పక్క బిల్డింగ్ లో అయితే చిన్న బాబు ఉన్నాడు కదా, వాడికైతే ఇంకా కారు అయితే తీసుకుందామని తీసుకుంటున్నాము, రిమోట్ కార్ అయితే వాడు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అయితే మా రాము ఒక్క కార్ అయితే తీసుకున్నారు ఆరెంజ్ కలర్ లో అయితే, అదేమో నచ్చలేదు అనుకుంటా మళ్ళీ గ్రీన్ కలర్ లో తీసుకున్నారు. ఇంకా ఈ గ్రీన్ కలర్ కార్ అయితే మాకైతే ఇద్దరికి నచ్చింది, ఇంకా అదైతే తీసుకొని వచ్చాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బాబుని ఈ సైడ్ అయితే మేము తీసుకోలేదు కదా, ఇంకా ఇప్పుడైతే ఈ పక్క తీసుకున్నాము. ఇంకా మేము నైట్ టైంలో అయితే ఇలా బయట కూర్చొని ఉంటాం కదా, అప్పుడైతే మమ్మల్ని చూసాడంటే చాలు వాళ్ళ నాన్న కానీ లేకుంటే అమ్మ కానీ తీసుకొని వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తాడు. ఈ బాబు వేసుకున్న బట్టలు అయితే చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. 4 డేస్ బ్యాక్ అయితే వీని బర్త్డే అయితే జరిగింది. ఆ బాబు బర్త్డేకి అయితే మేము ఇచ్చిన స్మాల్ గిఫ్ట్ ఈ డ్రెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా రామ్ అయితే నవ్వుతున్నారు కదా, ఎందుకంటే చిన్నపిల్లలకి అన్నం పెట్టించామంటే అస్సలు తినరు, తినిపించామన్నా కూడా తినరు. ఈ బాబు అయితే చేతులతో ఎంత బాగా తీసుకొని తింటున్నాడు, అందుకు చూసి నవ్వుతా అన్నాడు చూడు ఎంత బాగా తింటున్నాడు అని. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వీడియో షూట్ చేసింది. ఇంకా మా సైడ్ అయితే Ugaadhi అయిపోయిన మరుసటి రోజు అయితే వరసతొడుగు చేస్తారు, అంటే నాన్ వెజ్ తింటారు. ఇంకా మేమైతే ఊరికి వెళ్ళాలనుకున్నాం కానీ కొంచెం అడ్జస్ట్ కాక ఇంకా ఇక్కడే మేమైతే Ugaadhi పండుగ అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా నాన్ వెజ్ తింటారు కాబట్టి మాకైతే మా రామ్ అయితే బోటి అయితే తీసుకొని వచ్చారు. మేమైతే ఈ మధ్య కాలంలో బోటి తిని అయితే చాలా రోజులు అయిపోయింది, అందుకోసమై ఇంకా మటన్ తెస్తానని చెప్పారు కానీ ఇంకా నేనే తెమ్మని చెప్పాను బోటి అయితే, ఇంకా తీసుకొని అయితే వచ్చారు. ఇంకా మా రామ్ అయితే బోటి తీసుకొని వచ్చి క్లీన్ చేశారు. అప్పుడైతే నాకు ఏదో వర్క్ ఉండడం వల్ల నేనైతే వీడియో షూట్ చేయలేదు. బోటి క్లీన్ చేయడం అంతా ఇంకెప్పుడైనా ఒకవేళ అడ్జస్ట్ అయినప్పుడు అయితే వీడియో చూపిస్తాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత అయితే వాటర్ లో సాల్ట్ అండ్ లెమన్ జ్యూస్ వేసుకొని అయితే ఒక 10 మినిట్స్ వరకు ఉడికించి పెట్టాను. ఇంకా మేమైతే బోటిని క్లీన్ చేసిన తర్వాత అయితే వాటర్లో అయితే బాయిల్ చేయాలి. వాటర్లో వచ్చి సాల్ట్ అండ్ పసుపు వేసి బాయిల్ చేస్తారు, లేకుంటే సాల్ట్ అండ్ లెమన్ వేసి కూడా బాయిల్ చేస్తారు. ఇంకా పసుపు సాల్ట్ వేసి బాయిల్ చేస్తారు కదా, అలా చేసేటప్పుడు అయితే ఒక 10 మినిట్స్ వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ కిందకు దించుకున్న తర్వాత చల్లారిపోయినాక అప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి చాలా ఉడికిపోయినట్లు తెలుస్తుంది కదా, ఇలా అయితే చేసుకోవాలి. ఇలా అయితే చేసామంటే బోటి అయితే స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే బోటి తినాలని ఉంటుంది కానీ ఈ స్మెల్ చూస్తే కొంతమందికి అయితే నచ్చదు. మనం ఇలా చేసామంటే ఒక 10 మినిట్స్ వరకు సాల్ట్ పసుపు కానీ సాల్ట్ లెమన్ జ్యూస్ కానీ వేసి ఇలా ఉడికిపెట్టామంటే ఆ స్మెల్ అనేది రాదు. కూర కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలా బోటి స్మెల్ నచ్చిన వాళ్ళైతే ఇలా చేశారంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా నా స్టైల్లో అయితే నేను బోటి కూర చేస్తున్నాను చూడండి. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. కొంతమంది అయితే మసాలా అంతా ఆయిల్లో ఫ్రై చేసి నెక్స్ట్ బోటి యాడ్ చేస్తారు. ఇంకా నా స్టైల్లో అయితే ఆయిల్లో నేను బోటి ఫ్రై చేసి అందులో మసాలా వేసి సిమ్లో పెట్టి, అంటే తక్కువ మంటలో పెట్టి అయితే బోటి అయితే ఫ్రై చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. వంటలు చేయడంలో అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, నా స్టైల్లో బోటి కూర అయితే ఇలాగే చేస్తాను నేనైతే. ఇంకా నేనైతే మసాలా బోటి ఫ్రై చేస్తాను. ఇప్పుడు గమనిస్తున్నాను అక్కడక్కడ కొన్ని పీసులు అయితే కట్ చేయడం అయితే మర్చిపోయినట్టున్నాడు మా రామ్ అయితే. అయ్యో ఇప్పుడు చూసి ఇంకా ఏం లాభం, ఇప్పుడైతే ఇంకా కట్ చేయడానికి అయితే వీలు కాదు. ఎవరైనా చూసిన వాళ్ళైతే ఇంత పెద్దగా ముక్కలు వేస్తారా అనుకోవద్దండి, మర్చిపోయాము. ఇంకా మసాలాలో అయితే బోటిని ఒక 10 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేయాలి. అలా చేసిన తర్వాత అయితే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే ఒక 2 విజిల్స్ లేకుంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే బోటి ముందుగానే ఎక్కువగా ఉడికిపోయింది కాబట్టి 2 విజిల్స్ లేకుంటే 3 విజిల్స్కి అయితే చాలా బాగా ఉడికిపోతుంది. అంతేకాకుండా ఈ బోటి అయితే చాలా లేతగా ఉంది. ఇలాంటి తెచ్చుకున్నామంటే, లేత బోటి తెచ్చుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇంకా నేనైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చూసుకోవాలి. ఇంకా టేస్ట్ చూసుకున్న తర్వాత అయితే ఇంకా కుక్కర్ మూత అయితే ఇప్పుడు పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే చూడాలి. ఇంకా 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కూర ఇలా ఉడికిపోయింది. చూస్తాంటేనే తినేయాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో, ఎంత మంచి వాసన వస్తుందో, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. బోటి కూర అయితే మంచి టేస్ట్ రావాలంటే మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే కూర టేస్ట్ కూడా అంత బాగుంటుంది. Boti curry ఎంత టేస్టీగా ఉంటుందో బోటి క్లీన్ చేయాలన్నా కూడా అంతే కష్టం ఉంటుంది. చాలా ఓపికగా అయితే క్లీన్ చేసుకోవాలి, అప్పుడే కూర అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ ముక్కలు అక్కడక్కడ అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దండి.
ఇంకా మేమైతే మార్నింగే తీసుకొని వచ్చేసాము. కానీ క్లీన్ చేసి కూర చేసేసరికి అయితే టైం అయితే 11:30 లేకుంటే 12 అవుతా ఉంది. చాలా లేట్ అయిపోయింది, ఆకలి వేస్తూ ఉంది. ఇంకా మా రామ్ అయితే ప్లేట్లో అయితే ఇలా సెట్ చేస్తున్నారు. ఇంకా బోటి కర్రీ లేకైతే రాగి ముద్ద చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇంకా మాకైతే ఇప్పుడు టైం సరిపోలేదు, ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి నేనైతే రైసే వండేసాను. ఇంకా తినడానికి అయితే కూర్చుంటున్నాను. ఫస్ట్ అయితే మా రామ్కి అయితే పెట్టించేసి ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ నేను తిందామని చెప్పి ఇంకా మా రామ్కి అయితే పెడుతున్నాను. ఇంకా ఇప్పుడైతే నేనైతే తినడానికి అయితే వెళ్తున్నాను. నాకైతే చాలా ఆకలి వేస్తుంది. మా రామ్ తింటున్నారు, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంది. ఇంకా మా రామ్కి అయితే నేను చేసిన బోటి కూర అయితే చాలా బాగా నచ్చిందంట, టేస్ట్ కూడా చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా నేను తిని చూడాలి ఎలా ఉందో. ఇంకా మేము కూడా బోటి కూర తిని అయితే చాలా రోజులు అయిపోయింది. చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయితే అయిపోయింది. ఒక 10 మంత్ బ్యాక్ ఏమో తిన్నాము. ఇంకా ఈ రోజు అయితే తెచ్చుకున్నాము.
ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఎంత బాగుందో. ఇంకా నాకైతే బోటి కూర అయితే చాలా బాగా నచ్చింది. కానీ మార్నింగ్ నుండి ఇప్పటి వరకు అయితే క్లీన్ చేయడం కానీ కూర చేయడం కానీ ఇంత టైం అయితే అయింది. చాలా లేట్ ప్రాసెస్ బోటి కూర అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much అండి. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Ugaadhi తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వరుస తొడుగు నాన్ వెజ్ పార్టీ మా ఇంట్లో అయితే ఇలా జరిగింది. మీరు ఎవరైనా Boti curry ఇష్టపడే వాళ్ళైతే మీరు కూడా తెచ్చుకొని ఎంజాయ్ చేయండి. Thank you very much. Bye అండి. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. Bye.